Hi guys, this is Sravani. అందరికీ ముందుగా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. ఇవాళ వీడియోలో దేవి నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి పులగం ప్రసాదంగా నైవేద్యం పెడతారు కదా, సో ఆ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలి. అండ్ అలానే మనం ఏ గ్లాస్తో బియ్యం మెజర్ చేసుకున్నామో అదే గ్లాస్లో హాఫ్కి సాయి పెసరపప్పు కూడా తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి ఒక రెండు సార్లు కడిగి ఒక పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ మిరియాలు తీసుకుని ఇలా దంచుకోవాలి, మరీ పౌడర్లా దంచుకోనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక స్పూన్ గీ యాడ్ చేసుకోవాలి. గీ కరిగాక కొద్దిగా జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై అవనివ్వాలి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి మనం దంచి పెట్టుకున్న మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాం. ఇవన్నీ మనం తీసుకునే బియ్యం మెజర్మెంట్స్ బట్టి క్వాంటిటీ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాం. అది కూడా ఒక టూ మినిట్స్ మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక రుచికి సరిపడా కల్లుప్పు, దాంతోపాటు చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాక ఒకటికి రెండు వంతులు చొప్పున వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. ఒక గ్లాస్ బియ్యం అండ్ అలానే అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను కదా, రెండింటికి సరిపడా మూడు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా అన్ని ఐటమ్స్ యాడ్ చేసుకున్నాక వాటర్ మరుగుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాసేపు చల్లారాక కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, ప్రసాదం చాలా చక్కగా ఉడికింది. అస్సలు అడుగు అంటకుండా చాలా నీట్గా ఉడికింది. దేవీ నవరాత్రులు తొమ్మిది రోజుల్లో మొదటి రోజు అమ్మవారి అవతారం వచ్చేసి శ్రీ స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి. అమ్మవారికి బాగా ప్రీతికరమైన నైవేద్యం పులగం. సో చూసారు కదా, పులగం రెసిపీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టేయచ్చు. అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Kashvi's World twenty twenty one.